గీత ఉపకులాలకు చెందిన సామాజిక వర్గీయులు ప్రభుత్వం కేటాయించిన మద్యం దుకాణాలను దక్కించుకొని వారు ఆర్థికంగా ఉన్నత స్థితికి చేరాలని గీత ఉపకులాల నాయకులు ఆకాంక్షించారు. అలాగే వారు ప్రభుత్వం 10% కేటాయించిన మద్యం దుకాణాలు దక్కించుకొని ఉన్నత స్థితికి చేరాలని సూచించారు. కాకినాడ రామారావుపేటలో ఉన్న కేంద్ర శెట్టిబలిజ కార్యాలయంలో ఆ ఉపకులాలకు చెందిన నాయకులు విలేకరులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు చొల్లంగి వేణుగోపాల్, గుత్తుల శ్రీనివాస్, కాదా కృష్ణకుమార్, గుత్తుల రమణలు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మద్యం దుకాణాలను 10% తమ గీత ఉపకులాల వారికి కేటాయించిందని, వారే ఆ దుకాణాలు దక్కించుకోవాలని సూచించారు. అలా కాకుండా ఉన్నత వర్గాలకు దక్కించుకునేలా తమ సామాజిక వర్గీయులు సహకరించవద్దని కోరారు. వీటికి అవసరమైన ఆర్థిక సలహాలను అందిస్తామని చెప్పారు. అలాగే గీత కార్మికులకు కేటాయించిన దుకాణాలను వేరెవరూ దక్కించుకున్న తాము వాటి అనుమతి రద్దు చేసేందుకు వెనుకాడమన్నారు. గతంలో టీడీపీ వ్యవస్థాపకుడు దివంగత మాజీ సీఎం ఎన్టీఆర్ స్థానిక సంస్థలతో బీసీలకు రిజర్వేషన్లు కేటాయించి రాజకీయంగా ఎదిగేందుకు సహకరిస్తే, ప్రస్తుత సీఎం చంద్రబాబు తమను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు సహకరిస్తున్నారని వేణుగోపాల్, శ్రీనివాస్, కుమార్, రమణలు తెలిపారు.
ఈ దశమ 10% ఏవైతే ఉన్నాయో వాటికి మటుకి 50,000కి కుదించి అప్లికేషన్ తీసుకున్నట్లయితే చాలా సంతోషం. కానీ దీంట్లో ఏ విధమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్లు జరగకుండా నిష్పక్షపాతంగా ఈ కులాలకే ఈ సంఘాలకే దక్కేలాగా చూడాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము విన్నవించుకుంటున్నాము. అటువంటిది ఏమైనా జరిగితే మేమే రంగంలో దిగి ఎవడైనా దీన్ని ఏమైనా మిస్యూజ్ చేసి ఎవరైనా డబ్బు ఉన్నటువంటి సంపన్న వర్గాలకి వాళ్ళ యొక్క దీన్ని తాకట్టు పెడితే ఖచ్చితంగా మేము ఏ జరిగిందో ఎంక్వైరీ జరిపించి దాన్ని రద్దు చేస్తాము. దానివల్ల వాడు పెట్టిన డిపాజిట్ పోతుంది, వాడు సంఘంలో సభ్యత్వం కోల్పోతాడు. కాబట్టి దయచేసి మేము సంఘ సభ్యులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే, మీరు ఎవరికి ఇదవద్దు. సంఘీయుల్లో అపర కోటీశ్వరులు ఉన్నారు, ఇందు అనుభవజ్ఞులు ఉన్నారు, చాలామంది ఎన్నో షాపులు మెయింటైన్ చేస్తున్నటువంటి వాళ్ళు గతంలో మెయింటైన్ చేసినటువంటి పెద్దలు ఉన్నారు. కాబట్టి వారి సలహా తీసుకుందాం, మనంతా సమిష్టిగా చేద్దాం, మనకి ఎంత ఒప్పుకుంటే అంత పరిగెడదాం. ఒక్కరు చేయలేకపోతే 10 మంది మమేకమై 10 మంది ఒక్కొక్క షాపులు చెప్పిన ఖచ్చితంగా చేసుకుని అందే విధంగా తప్ప దాన్ని ఏ రకంగానూ మిస్యూజ్ చేయకూడదని చెప్పి మీ ద్వారా మేము వినిపించుకుంటున్నాం.
నా పేరు గుత్తుల శ్రీనివాస్ అండి, జిఎస్ అని పిలుస్తారు. నేను బహుజన యునైటెడ్ ఫ్రంట్ స్టేట్ సెక్రటరీగా ఉన్నాను. ఈ సమావేశం ఎందుకంటే ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం కోసం మేము కేంద్ర శెట్టిబలిజ సంఘం కాకినాడలో ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల ప్రచారంలో ప్రకటించారో మేనిఫెస్టోలో, ఉమ్మడి మేనిఫెస్టోలో 10% షాపులు బ్రాందీ షాపులు మాకు కేటాయిస్తారని చెప్పి ఇప్పుడు ఆయన మాట నిలబెట్టుకుని మాకు 10% షాపులు కేటాయించడం జరిగింది. దీనిలో ఈ షాపుల్లో అప్లికేషన్ ఫీజు 2 లక్షలుగా ప్రకటించడం జరిగింది. ఆ యొక్క అప్లికేషన్ ఫీజుని కొంచెం కుదించి ఒక 50,000 రూపాయలు అప్లికేషన్గా పెట్టి 50,000 అప్లికేషన్ ఫీజుగా నిర్ణయిస్తారని, అలాగే లైసెన్స్ ఫీజులో కూడా 50 రాయితీ అని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ విధంగా చేసినాడు స్వర్గీయ శ్రీ ఎన్టీ రామారావు గారు మా మనసులో ఎలా అయితే దేవుడిగా ముద్రపడిపోయారో, మీరు కూడా మా మనసులో మీరు దేవుడిగా ముద్రపడిపోతారు. ఎందుకంటే మాకు ఆర్థికంగా ఎదగడానికి, మమ్మల్ని వ్యాపార రంగంలోకి రప్పించడానికి మీరు చేస్తున్న కృషికి, మాపై ఉంచిన మీ ప్రేమకి మేము ఎల్లప్పుడూ మేము కృతజ్ఞతలుగా ఉంటాం. మీరు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో బ్రతకాలి, 100 ఏళ్ళు బ్రతకాలి. మీరు మరో 30 సంవత్సరాలు మీరే ముఖ్యమంత్రిగా ఉండాలి. మా బీసీలందరినీ, మా గీత కులాల సోదరులందరినీ ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళాలి. విషయం ఏంటంటే, ఒక విషయం, చేపని పట్టి పెట్టడం కాదు, పట్టడం నేర్పిస్తున్నారు మీరు. మీ నేర్పించే మీ యొక్క సహోన్నతమైన హృదయానికి మేము ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం. చేపను పట్టి పెట్టడం కాదు, పట్టడం నేర్పితే మేము జీవితాన్ని పట్టుకుని తింటాం, మమ్మల్ని ఆర్థికంగా మేము ఎదుగుతాం. ముందు రాజకీయంగా ఎదగాలని, రాజకీయంగా కూడా మేము వెనకబడి, చాలా వెనకబడి ఉన్నాం. దానికి మూల కారణం ఆర్థిక మూలాలు మా దగ్గర లేకపోవటమే. అంచేత మమ్మల్ని ఆర్థికంగా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir, thank you so much.